Hi friends, welcome back to S S Sindhulogs. ఇప్పుడైతే నేను మార్నింగ్ సిక్స్కి అయితే లెగిసాను. లెగిసి నేనైతే ఇప్పుడు జుంబా క్లాస్కి అయితే వెళ్తానమాట. జుంబా క్లాస్కి వెళ్ళి వచ్చాక పిల్లలకైతే టిఫిన్ రెడీ చేసేసి వాళ్ళకు కూడా రెడీ చేసి స్కూల్కి అయితే పంపిస్తాను. డైలీ రొటీన్ అనమాట. ఇప్పుడైతే నేనైతే వెళ్తున్నాను. మార్నింగ్ సిక్స్ అయినా కూడా చీకటిగా ఉందండి బయట. ఇప్పుడైతే నేను వాక్ చేసుకుంటూ నేను ఇలా వెళ్తున్నాను అనమాట. డైలీ మా హస్బెండ్ అయితే బైక్లో డ్రాప్ చేస్తుండే, కానీ పడుకొని లేగలేదు. అందుకనే నేనైతే వాక్ చేసుకుని వెళ్ళిపోదాం, టైం అయిపోయింది అని చెప్పేసి ఇంకా వచ్చేస్తున్నాను అనమాట. రోడ్డు పైన ఎవ్వరు లేదు, ఇది ఎంత చీకటిగా ఉందో చూడండి. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్కి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇంటి దగ్గర అయితే బయలుదేరి ఇప్పుడైతే నేను అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. వచ్చి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు మేము కలిసి అయితే ఇప్పుడైతే వెళ్తాం అక్క వాళ్ళ ఇంటికి. చూస్తూనే ఉండండి. ఫైనల్గా అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. మా వదిన అక్కడ నుండి పై నుండి తీస్తుంది చూడండి. రండి రండి చిట్టి, ఇటు చూడు, ఇటు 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 ఇటు.
ఇటు ఇటు
ఈరోజు వీడియో వేసిన చూసినావా?
చూడండి చూడండి పదిరా చిట్టి హాయ్ హాయ్, రండి రండి రండి.
కదా పచ్చి.
ఆ వీళ్ళు కూడా ఈరోజు అడుగు పెడతారు.
మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము చూడండి. మా కోడ పెట్టేసింది.
ఇద్దరు వచ్చినారు, కూతురు వచ్చింది, కోడలు వచ్చింది, ఇద్దరు వచ్చినారు మా ఇంటికి.
ఎంత టైంకి వచ్చారు వీళ్ళు?
ఇప్పుడే ఇప్పుడే వస్తారు.
వంటలు అనమాట. ఈరోజు మా పెద్దమ్మ స్పెషల్ చేస్తున్నారు. ఇక్కడేమో నాటుకోడి చికెను, ఇదేమో మా శ్రవంతికి ఫ్రై చేస్తున్నారు. ఇది ఇవేంటి గుడ్లా కిడ్నీలా?
అవి కిడ్నీలు అవి పుంజుకి ఉంటుంది వాళ్ళకి, పెట్టకైతే గుడ్లు ఉంటుంది.
నేను గుడ్లే అనుకున్నావు చూసి.
కాదు.
ఇది ఈవినింగ్ బిర్యానీకి అనమాట ఈ చికెన్. మా అక్క క్లీన్ చేస్తూ ఉంది ఇక్కడ. ఈ పిల్లలు తెలియదు ఇక్కడ ఫోన్ చూసుకుంటుంది కూర్చొని, ఏడ్ చేయాలని ఆలోచిస్తుంది.
ఏం చేయాలని ఆలోచించడం లేదమ్మా.
ఇంకా నల్లక
మధ్యాహ్నం స్పెషల్ అనమాట కుడుమును నాటుకోడి చికెన్. మా చిట్టి గడక తినిపిస్తుంది ఇప్పుడు. చూడు చూడు కూర్చో నీట్గా. ఎవరి మట్టుగా అది వేసుకొని తింటున్నాం అనమాట.
తింటున్నాం, ఎవరిది వాళ్ళు.
అయితే ఇంకా కుకింగ్ అవుతుందన్నమాట. అన్ని వంటలు అయిపోయాయి. ఇప్పుడైతే బిర్యానీకి అయితే పెట్టున్నాము. బిర్యానీ అయితే అవుతుంది.
బిర్యానీకి ఇక్కడ చికెన్ రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ రైస్ పెట్టాము. ఇక్కడ స్వీట్ కార్న్ అండి స్పెషల్ ఈరోజు. చికెన్ ఇది ఆల్రెడీ సంగల్. చూడు పండు, మేమైతే రెడీ అయిపోయామన్నమాట. ఇగోండి కాటికేట్ అంత పెట్టావు అసలు. చూడండి డ్రెస్ వేసింది అన్న పాప కూడా రెడీ చేస్తారన్నమాట.
వెళ్ళిపోండి అందరు, కొద్దిసేపు పాలు పెట్టండి.
చిన్ను
వైష్ణవి బా తనిగా రెడీ అవ్వాలి.
ఇంకా చిన్ను రెడీ అవుతుంది.
పాలు పెట్టిన తర్వాత పిలుస్తాను.
చూడండి మా వదిన అయితే రెడీ అయిపోయింది. చూడమ్మా చరిష్మా రెడీ అయిపోయింది. చిన్న పాప ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. వాళ్ళ అమ్మ రెడీ చేస్తుంది ఇప్పుడు.
అమ్మ అయిపోద్ది.
మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట. హాయ్ చెప్పండి.
హాయ్.
ఆగవే,
ఏంటది?
వీళ్ళు ఇంకా ఇద్దరే వచ్చారు, ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారనమాట. వీళ్ళిద్దరే వచ్చారు ప్రెసెంట్. మా చిన్ను ఇంకా రెడీ అవ్వలేదు, ఓన్లీ డ్రెస్ వేసుకుంది అంతే.
ముఖం రెడీ అవ్వాలి.
వీళ్ళ కోసమని కూల్ డ్రింక్ తీసుకొచ్చాను, ఇప్పుడు ఇస్తున్నాను. మీరే కదా చుట్టాలు?
బ్లూయిష్ బ్లాక్.
తగు
నాకు జీన్స్ టాప్ అదృతి. నన్ను బాగుంటుంది. Thank you.
అమ్మా నాకు
దిట్టా కదా
వీళ్ళైతే ఇంకా రెడీ అవుతూనే ఉన్నారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇక్కడే రెడీ అవుతున్నారు.
ఆయన కూడా అలాగే అన్నాడు.
ఇది యాకొచ్చిందిరా?
మేమైతే రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాం అనమాట బర్త్డే గర్ల్ కోసం.
ಅವಳು ಎಲ್ಲೋದ್ಲೋಳು?
మా చిన్న బుల్లి కోడలు కూడా రెడీ అయిపోయిందండి. దిష్టి అండి చూసి.
ಆಂಟಿ ಚಿನ್ನಿ
ಬೇಡ.
హాయ్ అండి.
హాయ్
హాయ్ అక్క.
హాయ్ వదినా.
hi hi video.
దొడ్డ దొడ్డ ಕೆಲಸ.
హాయ్ చెప్పక్క, బాగున్నావక్క?
Hi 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 hi. బాగున్నాను, మీరు బాగున్నారా? రెడీ అయిన ప్లేసే కొడతా ఇలా నమ్మి.
అక్క అక్క వాళ్ళ ఫ్రెండ్ అనమాట.
ఒరే మంచమ్మ.
వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్.
అది వచ్చింది, అత్త వచ్చింది.
ఇప్పుడు వచ్చారండి, ఎప్పుడో రమ్మంటే డెకరేషన్ చేయడానికి.
డబ్బులు ఇస్తే కదా వస్తారు, డబ్బులు ఇవ్వకుండా రమ్మంటే ఎలా వస్తారు?
డెకరేషన్ అసలు చేయడానికి ఇంత లేట్గా వస్తే ఎట్లా చెప్పండి?
డబ్బులు ఇస్తే కదా వస్తాం మేము. అడ్వాన్స్ ముందు పే చేయలేదు, అప్పుడే
డబ్బులు ఇవ్వాలట వీళ్ళకి డెకరేషన్ చేయడానికి.
ఎందుకు పే చేస్తాము? ముందు డెకరేషన్ నచ్చితే తర్వాత పే చేస్తాం.
తిన్నాక బిల్ కడతారా, బిల్ కట్టినాక ఇస్తారు కదా.
తిన్నా టేస్ట్ బాగుంది.
మా ఆయన నాకు తెలియకుండా మ్యాచింగ్ వేసుకుని వచ్చారు నాకు
అది ఆంధ్ర, ఇది మైసూరు. మా మైసూర్లో ఇట్లానే.
వీళ్ళు చూడండి మొగుడు పిల్లలు మ్యాచ్.
సర్ప్రైజ్ అనమాట, అనుకోకుండా వేసుకున్నాం.
ఇది ఎలాగ కదా
అదే మరే.
ఏంటన్నా ఇది?
ఇంగ్లీష్ రాంగ్ రా.
బర్త్డే స్పెల్లింగ్ రాంగ్ రాస్తారనమాట. బీఆర్ఐ అని పెట్టారు, మళ్ళీ చేంజ్ చేస్తున్నారనమాట. మేము కామెంట్ చేస్తున్నాం. వీడియో
చూడండి, వీళ్ళు ఫస్ట్ ఏమో అయినా ఉంది ముందు వీడియో బిఆర్ఐ రాశారు, ఇప్పుడు బిఐ ఉంది.
ముందు వీడియో తీసి శ్రవంతి.
మీ ఇంగ్లీషు మీరు
Decoration decoration team
వీళ్ళు కమిషన్ క్యాన్సిల్. ఇందాక కమిషన్ ఆఫర్లు, ఇప్పుడు కమిషన్ cancel.
Chitti ready అయిపోయి కూర్చుంది.
మా చిట్టుకి ఏటొద్దు, తిండి కుంప చాలు నోట్లో దానికి.
ఏ ఇది.
వీళ్ళంతా మా చిన్ను వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. చూడండి ఎంత గ్యాంగ్. ఎక్కడున్నావు? ఇంకెక్కడ లేరా పిల్లలు ఈ గల్లీలో? పక్క గల్లీలో ఉన్నారు కదా, తీసుకురా పో.
ఉన్నారు. కూతు.
గేమ్ ఏం చేస్తున్నారు? గేమ్ ఆడుతున్నారా?
ಇನ್ನೊಂದು ಫಿಲಮ್ ಐತೆ, ಇನ್ನೊಂದು ಫಿಲಮ್ ಐತೆ ಪುಷ್ಪರಾಜು.
ఇక్కడ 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 తిరుగు, ఇక్కడ తిరుగు, ఇక్కడ.
ಮಟನ್ ಮಟನ್ ಕಟ್ ಮಾಡ್ತಾಳೆ.
అక్కేమో బయటకు తీసుకెళ్ళి ఆడిపిస్తుంది అనమాట పిల్లలందరికీ. ఇంట్లో ఉండి అల్లరి చేస్తున్నారు అని చెప్పి బయటకు తీసుకొచ్చాము. ఇప్పుడైతే కేక్ అయితే తీసుకొని వచ్చేసారు బావ. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
ఏమండి ఒక నిమిషం ఆగండి, శశి రాలేదండి.
లేదు, ఆపలేదు.
ಒಂದ್ ನಿಮಿಷ ಇದನ್ನ
ఓకే అంటే ఆపుతాం.
లావణ్య మ్యాచ్
ఎక్కడికి వెళ్ళాడు శశి? శశి ఏడి?
తెలీదు.
మ్యాచ్ బాక్స్ ఇక్కడే ఉంది.
ఏంటంటే లైట్లు ఆపేసి ఫోటోలు తీస్తున్నారు అనమాట వీళ్ళకి. Photo photo. అబ్బా పొగెట్టండి వీళ్ళు. ఏటీలు ఫోటో ఫోటోకి పెట్టు.
అసలు అవి ఫొటోస్ తీద్దాం అనుకున్నారనమాట పెట్టేసి, కాకపోతే ఈ పిల్లలు ఉండడం వల్ల హడావిడి ఎక్కువైపోయింది, ఇల్లంతా పొగ అయిపోయింది, దగ్గు దగ్గు లెగిసిపోయింది అనమాట అందరికీ. దెబ్బకు బయటకు వెళ్ళిపోయారు అందరూ. ఫుల్ దగ్గు వచ్చేసింది దీనివల్ల. ఫొటోస్ తీసుంటే బాగుండే, కానీ ఆ టైంలో ఫొటోస్ తీయలేదు, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు కదా, అందుకే తీయడానికి అవ్వలేదన్నమాట. అవన్నీ ఒక్కసారే పెట్టేశారు, వీళ్ళకి తెలియదు కరెక్ట్గా అది ఎలా పెట్టాలనేసి, తెలియక అలా చేస్తారు, అట్లా అయిపోయిందనమాట దాన్ని. ఇప్పుడైతే కేక్ అయితే కటింగ్ చేస్తాము, చూస్తూనే ఉండండి friends.
Happy birthday to you, happy birthday to Chinni, happy birthday to you.
పొగైపోయింది, పొగేంటండి. నిల్చోండి, పక్క పక్కన నిల్చోండి అక్క, పక్కన నిల్చోండి. శ్రవంతి వెళ్ళిపో, జాయిన్ అయిపో.
అట్గా అట్గా అట్గా
అక్కడ నేను పెడతలే, తీస్తే పెళ్ళు. చూడండి ఇక్కడ.
ఇంకా అందరం ఒక్కొక్కరము అలాగా ఫొటోస్ దిగుతూ ఉన్నాము, కేక్ తినిపిస్తున్నాం అనమాట. చిన్ను కూడా చాలామంది గిఫ్ట్ ఇచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్.
వీళ్ళ ఫ్రెండ్ ఎంత మంచి గిఫ్ట్ ఇచ్చింది చూపించిండు. ఫిష్ ఎంత బాగుంది.
ఇంకా అందరం అయితే అలా ఫొటోస్ దిగుతున్నాము. మేమే లాస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇంకా లాస్ట్లో మేము తీసుకున్నాం ఫోటో. ఎందుకంటే మా సాత్విక్ గడు అలిగాడు అనమాట. మా కార్తిక్ ఒకటే గిఫ్ట్ కొనుక్కొని వచ్చాడు. కార్తిక్ కొనుక్కొని వచ్చి చిన్నుకి ఇచ్చాడు అనమాట. నాకు కొనేసి ఇవ్వలేదు గిఫ్ట్ అని చెప్పేసి అలిగాడు. అలిగితే వాడిని బతిమలాడేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మాదే లాస్ట్ ఫోటో అనమాట, అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే డిన్నర్ చేస్తాం. వీళ్ళంతా వెజ్ అనమాట. ఫ్రైడ్ రైస్ చేసాము, ఫ్రైడ్ రైస్ అయితే తింటున్నారు. ఫ్రైడ్ రైస్, స్వీట్ కార్ను, ఇంకా వెజ్ పఫ్ తెచ్చారనమాట, పఫ్ తింటున్నారు. ఇంకా చిప్స్, పాయసం వేసి ఇచ్చామన్నమాట. పిల్లలందరూ అయితే తింటున్నారు పాయసం. కొంతమంది తిన్నారు, కొంతమంది తినలేదు. ప్రస్తుతానికైతే వీళ్ళ వీళ్ళ డిన్నర్ అయితే అవుతుంది. మేమైతే ఇంకా తినలేదనమాట. వాళ్ళు తిన్నాక మేము తింటాము. తినేసాక వీళ్ళు డ్యాన్సులు చేశారు, భలే చేశారండి. చూస్తూనే ఉండండి, చాలా బాగుంటుంది అనమాట వీళ్ళు చేసిన డ్యాన్సు.
ఇది లెఫ్ట్.
ఇక్కడ పిల్ల కనిపించట్లేదు.
పిల్లలందరూ చాలా అంటే చాలా బాగా చేశారనమాట డ్యాన్సు. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. రీల్స్ చేశారు, అన్ని సాంగ్స్కి చాలాసేపు డ్యాన్స్ చేశారనమాట. మా కార్తిక్ సాత్విక్ నేర్చుకుంటున్నారు, కానీ వీళ్ళైతే చేయమన్నా కూడా చేయరు. పిల్లలు ఎంత చక్కగా చేశారు చూడండి. నాకైతే ఫుల్, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి. నాకైతే ఫుల్ హ్యాపీ చూసి.
వీళ్ళైతే డ్యాన్స్లు అయితే ఆపట్లేదండి, ఎంత ఆపమన్నా కూడా నాటు నాటు డ్యాన్స్ సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారనమాట.
మేమందరం అయితే ఇప్పుడు తింటున్నాం అనమాట, డిన్నర్ చేస్తున్నాము. పిల్లలందరూ తినేశారు, వాళ్ళైతే డ్యాన్స్లు అయిపోయి వెళ్ళిపోయారు. టెన్ అయిపోయింది అనమాట టైము, అంతవరకు చేస్తూనే ఉన్నారు. ప్రజెంట్ అయితే మేమైతే తింటున్నాం అనమాట. అక్క బిర్యానీ చేసింది, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి వంటలన్నీ, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట.
అక్క అక్కడ
చెప్తుందనమాట బిర్యానీ సూపర్గా ఉందని చెప్పేసి. అక్కడ సాంగ్స్ ఫుల్గా పెట్టేశారు, సౌండ్ పెట్టేసి. అక్క వాయిస్ వినిపించట్లేదు, అందుకే నేను సైడ్లో మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. ఇది మామూలు కోడి చికెన్ గ్రేవీ చేసిందనమాట. నాటుకోడి అంటే సపరేట్ ఉంది, ఇది మామూలు కోడి. బిర్యానీ అయితే ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్, అన్నీ ఖాళీ అయిపోయి ఏమీ మిగలలేదు అసలు. పాయసంతో సహా ప్రతి ఒక్కటి ఖాళీ అయిపోయింది అనమాట.
ఇటు చూడండి. బాయ్ చిను, బాయ్ అక్క.
బాయ్ బాయ్ తీస్తా.
Bye bye.
నువ్వు ఎక్కడ బాయ్ చెప్పేసావు? బర్త్డే పార్టీ అయితే అయిపోయిందనమాట. ఇంటికైతే వచ్చేసాము. మా ఆయన క్రికెట్ చూసుకుంటున్నారు ఇక్కడ.
అమ్మ కాదు.
ఈరోజు వీడియో ఇదనమాట. మీకు నచ్చినట్టయితే like and share, subscribe. Bye bye.